భాష విషయంలో కొన్ని పత్రికలు గీత దాటుతున్నాయన్నారు ముఖ్యమంత్రి revanth reddy. ముఖ్యమంత్రి హోదాను అవమానపరిచేలా రాతలు రాస్తున్నారని పెదవి విరిచారు. అలాంటి వారిపై తీసుకునే చర్యలను నిజమైన జర్నలిస్టులు తమపై ఆపాదించుకోవద్దని సూచించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన జర్నలిస్టులకు భూ పంపిణీ సభలో ఆయన నిజమైన జర్నలిస్టులను కాపాడుకోవాల్సిన బాధ్యత తమ ప్రభుత్వంపై ఉందన్నారు. అర్హులకు ఆరోగ్య భద్రత కార్డులు, అక్రిడేషన్, ఇతర సమస్యలకు శాశ్వత పరిష్కారం కోసం మీడియా అకాడమీ కొత్త విధి విధానాలు తయారు చేయాలని సీఎం ఆదేశించారు. Media academic special development fund నుంచి పది కోట్లు ఇస్తున్నామని చెప్పారు. ఇళ్ల స్థలాల విషయంలో ఎవరూ ఆందోళన చెందవద్దని, అర్హులైన వారిని ఫ్యూచర్ సిటీలో భాగస్వాములను చేస్తామని హామీ ఇచ్చారు.
రాసుకోవాల్సిన పత్రికలు ఇష్టారాజ్యంగా అసలు ఏ భాష వాడాలనో జర్నలిస్టులకు కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి కదా. అసెంబ్లీలో మేము ఏదైనా మాట్లాడితే రికార్డుల నుంచి తొలగించడమనో లేకపోతే ఈ భాషకు పద్ధతి లేదనో మనం పార్లమెంటరీ వ్యవస్థలో మనం అనుకుంటున్నాం కదా. మరి పత్రికలకు జర్నలిస్టులకు ఏ భాష రాయాలా, ఎలాంటి భాష వాడాలి, ఏ పదప్రయోగం హోదాన్ని బట్టి revanth reddy మీకు నచ్చకపోవచ్చు యాజ్ ఇండివిజువల్, కానీ Revanth Reddy is Telangana chief minister. ఆ హోదాని గౌరవించాల్సిన బాధ్యత పత్రికలకు కానీ పత్రిక యజమానుల ముసుగుల్లో ఉన్న రాజకీయ పార్టీ నాయకులకు కానీ ఉండదా? వాళ్ళకి లేనప్పుడు మేమెందుకు పాటించాలా అనేది నా ప్రశ్న. వాళ్ళు ఆ బాధ్యతను మరిచి అసభ్యంగా వ్యవహరించి అసందర్భమైన అంశాలను ప్రస్తావిస్తే న్యాచురల్గా రియాక్షన్ ఉంటది. ఆ రియాక్షన్ ని మొత్తం జర్నలిస్టులకు మీరు ఆపాదించుకోకండి. దయచేసి వేదిక మీద నుంచి మీడియా మిత్రులకు నా విజ్ఞప్తి ఒక్కటే, ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల్ని వెలికి తీసే జర్నలిస్టులు ఒక వర్గం అయితే, కేవలం రాజకీయ పార్టీ యజమానిని రక్షించడానికి ఆ యజమానికి మొత్తం వ్యవస్థను అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఇంకొక కోవా. ఈ రెండింటిని మీరు విడదీయండి. ఈ రెండింటిని కలగాపులగం చేయడం ద్వారా నిజమైన జర్నలిస్టుకు నష్టం జరుగుద్ది. ఆ నష్టం జరగకుండా ఉండడానికి అవసరమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేయండి అని చెప్పి నా వైపు నుంచి విజ్ఞప్తి. సిద్ధాంతాలు రాసుకోవాల్సిన పత్రిక.